Welcome to BEL T V news. Suryapet జిల్లా మేళ్లచెరువు మండల కేంద్రంలోని మెయిన్ రోడ్లో my home cement పరిశ్రమకు చెందిన లారీ ఢీకొని వ్యక్తి మృతి చెందిన సంఘటన మేళ్లచెరువులో సోమవారం ఉదయం చోటు చేసుకుంది. వివరాలకు వెళితే హుజూర్ నగర్ మండలం వేపల సింగారం గ్రామానికి చెందిన పెద్దవరపు అంచి పోస్టాఫీసులో టెంపర్ ఉద్యోగిగా పనిచేస్తూ జీవనం కొనసాగిస్తున్నారు. సోమవారం ఉదయం మేళ్లచెరువు నుండి పల్సర్ బైక్ పై సొంత గ్రామమైన వేపల సింగారానికి వెళుతుండగా మేళ్లచెరువు హీరో హోండా షోరూం వద్దకు రాగానే అతను ప్రయాణిస్తున్న ద్విచక్ర వాహనాన్ని my home cement కు చెందిన లారీ ఢీకొనడంతో అంజి స్పాట్లోనే మృతి చెందడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న బంధువులు మృతికి కారణమైన లారీ my home cement పరిశ్రమకు చెందినది కావడంతో my home cement ఎదుట తమ కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతూ my home cement gate ఎదుట మృతుని భార్యతో పాటు బంధువులు, గ్రామస్తులు ధర్నా నిర్వహించారు.
లారీకి నెంబర్ తీసుకో, గూగుల్లో కొట్టుకో, తెలుస్తుంది.
బండ్లు ఆపితే ఆయన వస్తాడు. వాళ్ళ బండ్లు ఇక్కడ ఉన్నాయిగా, వాళ్ళ బండ్లు ఆపితే ఇక్కడికి రమ్మనండి.
ఎవడు ఆడ వచ్చి రాలాడు చెప్తున్నా నేనే. అరే ఆడు బాబు పోలీస్ స్టేషన్కి వచ్చి ఇక్కడికి ఎవరు మాట్లాడు కానీ ఆడుకో.
అంటే ఇప్పటిదాకా ఏం చేసిండు ఆయన?
ఎవరు?
ఇప్పుడు
నేను నీకోసం నీ ముందరే ఉన్నా కదా పదకొండింటి నుంచి పదకొండు నీకోసం ఉన్నా కదా. వచ్చి అన్నాడు. వాళ్ళు ఆర్టీఓ హాస్పిటల్ పోయారు సూర్యాపేటకి.
అవును, మా పరిష్కారం అయిపోయిన తర్వాత అందరూ వస్తారు. తర్వాత
ఈడ అవసరం లేదు నీకు, అయితే అది మాట్లాడే అవసరం కూడా లేదు మేము ఈడ. నువ్వు పరిష్కారం కానీ ఈడ మాట్లాడే రూల్ కూడా లేదు. ఆడికి వచ్చి నేను మాట్లాడతాను చెప్పినా కదా, ఓ పెద్ద మనుషులు ఉంటారు, మాట్లాడతారు ఆడ.
ఆ రూల్ ఏందండి? మీ
ఇప్పుడు నేను నీ ముందరే ఉన్నా కదా, నేను పక్క అయితే పోలే కదా.
ఆయన మా ముందుకు రాలేదా?
నీ ఒక దాదాపు ఒక వంద ఫోన్ చేసిన.
కాదండి, రూల్ ఏంది?
ఆ?
తరిమిండు, స్టేషన్లో పోతే ఎల్లగొట్టిండు. మళ్ళీ వీడికి వచ్చిన వీడికి వచ్చినాక మంది మోకాలు చూసిండు, కొత్త లేకుండా పోయిండు. ఎస్ఐ గారి బిడ్డ అయితే ఇదే తీర్మానం చేస్తాడా? ఎస్ఐ గారి బిడ్డ అయినా, ఎస్ఐ గారి కోడలైనా, ఎస్ఐ గారి కొడుకైనా ఇట్నే వదిలిపెట్టి పోతాడా? వదిలిపెట్టి పోతాడా? ఎస్ఐ గారి బిడ్డ అయితే ఎస్ఐ గారికి ఒక లెక్క, లేనోనికి ఒక లెక్క. నెల గర్భిణి, ఆ పిల్లకి ఏమి తెలియదు. పిల్లగాడు వస్తుంటే లారీ గుద్ది చచ్చిపోయిన సంగతి కూడా ఎవరికి ఇంటోళ్ళకు కూడా కబురు చేయలేదు. లారీ ఎడిపోయిందో మనుషులు ఎడిపోయారో తెలియదు. ఇప్పుడు ఆ పిల్లకి న్యాయం కావాలి. స్టేషన్లో పోతే న్యాయం చేయలేదు. ఇవాళ ఫ్యాక్టరీకి వచ్చినాం, ఫ్యాక్టరీలన్నా న్యాయం చేయాలి ఆ పిల్లకి, ఆ తల్లిదండ్రులకి, వాళ్ళ తల్లిదండ్రులకి, వీళ్ళ తల్లిదండ్రులు కూడా మొత్తం వాళ్ళు అవిటోళ్ళు. చిన్న పిల్ల, ఆ పిల్లగాడి తల్లిదండ్రి ముసలోళ్ళు ఇక్కడ కూడా వచ్చే పరిస్థితి లేరు. వాళ్ళు ఉన్నా కానీ ఒక్క కొడుకు ఇదైపోయిండు. ఆ పిల్ల నీళ్లు పోసుకుంది. ఇప్పుడు మూడో నెల ఆ పిల్లకి ఏమి న్యాయం చేస్తారు? ఎస్ఐ గారు ఎందుకు న్యాయం చేయలేకపోయిండో? ఇంత దూరం పంపించిండు, ఫ్యాక్టరీ కాడికి వచ్చిండు, చూసిండు, పోయిండు. మరి ఇదేనా ఎస్ఐ గారి తీర్మానం? ఎస్ఐ.